లోకంలో అన్యులు బజారెక్కి కోస్తారు పనికి మాలిన మాటలన్నీ. మీ ఇరుగు పొరుగులు నువ్వేం మాట్లాడతావో చూస్తుంటారు. నువ్వు కూడా ఆమెలాగానే కూసావనుకో, ఇంకా వాళ్ళకేం మార్పు కనపడదు. ఆమె అంతలేసి మాట్లాడంటే, ప్రభా నీకు స్తోత్రం నాయనా, బిడ్డని క్షమించు అని నువ్వు పలికావనుకో, ఆ మాటలు విన్నారనుకో, రెండు జరుగుతాయి. ఒకటేం జరిగిందో తెలుసా? నీలో దేవుడి ప్రేమను చూస్తారు. రెండేం జరిగిందో తెలుసా? నీ పక్షంగా వచ్చి వాళ్ళు దిగుతారు రంగంలోకి. ఆ మాట్లాడే మనిషిని వీళ్ళు నోరు మూపిస్తారు. ఏ నోరుమై, పనికి మాలిందా నిందాట అని చూస్తున్నావు. ఆ మనిషి ఒక్క మాట మాట్లాడిందా నీకు వ్యతిరేకంగా? అన్ని తిట్లు తిట్టా ఒక్క మాట తిరిగి తిట్టిందా? ఆ మనిషి ఏమంటుంది వింటున్నావా నువ్వు? అసలు ఆ మనిషి ఏమంటుంది? నువ్వు ఇంత తిడుతున్నావు, ఆ మనిషి నిన్ను దీవిస్తుంది. నోరు మూసుకొని పోని అవతారం చూశారు కానీ ఇంక పనికి మళ్ళీ మాట అంటారు. చుట్టూ చూసేవాళ్ళు నీ పక్షంగా వచ్చి మాట్లాడతారు. నువ్వు కాదు ఆ వ్యక్తిని వాళ్ళు మూపించేటట్టు దేవుడు చేస్తాడు. రెండు జరుగుతాయి కార్యాలు. ఒకటి, నీలో దేవుని వాళ్ళు చూస్తారు, నీలో ఆ ఓర్పు, సహనం, క్షమాగుణం వాళ్ళు చూస్తారు. రెండోది, నీ పక్షంగా అవసరమైతే వాళ్ళు రేగుతారు. అందుకే చెప్పాడు, అన్య జనుల ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయండి. మనం చెప్పే మాటలను బట్టి ఎవరు మారరండి. నేను చెప్తున్నాను కదా, మాటలను బట్టి కదా, మాటలతో పాటు క్రియలు కావాలి.